నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం చదువుతున్నాం కదండి. ఈరోజు కార్తీక పురాణంలోని ఆరవ అధ్యాయము చదువుదాము చూడండి. ఆరవ అధ్యాయం వచ్చేసి కార్తీక పురాణము ఆరవ అధ్యాయము కథ ప్రారంభం. పార్వతీదేవి శివుడిని అడిగింది, ప్రభో, కార్తీక మాసంలో తులసి పూజ చేసేవారు విష్ణులోకాన్ని పొందుతారని మీరు చెప్పారు. అయితే ఈ మాసంలో ఉపవాసం చేసేవారికి కలిగే ఫలితం ఏమిటి? అప్పుడు మహాదేవుడు చిరునవ్వుతో పార్వతీదేవికి ఇలా చెప్పారు. వృద్ధ దంపతుల ఉపవాస భక్తి కథ. ఒకప్పుడు అవంతి నగరంలో ఒక వృద్ధ దంపతులు ఉండేవారు. వారి పేర్లు దేవదత్తుడు మరియు సుమతి. వారికి పిల్లలు లేరు, సంపద లేదు, కానీ దేవునిపై భక్తి ఎంతో ఎక్కువ. వారు ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి శివుని ఆరాధించేవారు. ఒక సంవత్సరం కార్తీక మాసం రాగానే వారిద్దరూ నిర్ణయించుకున్నారు, ఈ మాసమంతా రోజుకి ఒక్కసారి మాత్రమే భోజనం చేద్దాం, సాయంత్రం దీపం వెలిగించి శివుని నామస్మరణ చేద్దాం అని ఉపవాస వ్రతం ప్రారంభించారు. వారి భక్తి పరీక్ష. మొదట కొన్ని రోజులు వారు సులభంగా వ్రతం ఆచరించారు. కానీ మాసం మధ్యలో వృద్ధుడు అనారోగ్యానికి గురయ్యాడు. అప్పటికీ సుమతి అతన్ని చూసుకుంటూ ప్రతిరోజు దీపదానం, జపము, శివనామ స్మరణ వదలలేదు. ఒకరోజు దేవదత్తుడు చాలా బలహీనంగా ఉన్నప్పుడు శివుడిని ప్రార్థించాడు. ప్రభో, నా జీవితంలో పాపాలన్నీ మీరు క్షమించండి. నా భార్య సుమతి భక్తిని మీరు కాపాడండి. అతను ఆ రోజు రాత్రి శాంతిగా మరణించాడు. దైవ దర్శనం. ఆ రాత్రి దేవదత్తుడు మరణించిన వెంటనే శివదూతలు వచ్చి అతని ఆత్మను శివలోకానికి తీసుకెళ్లారు. సుమతి కూడా ఉపవాసం కొనసాగించి కార్తీక పౌర్ణమి నాడు దీపారాధన చేసి ఓం నమః శివాయ అని జపిస్తూ ప్రాణాలు విడిచింది. ఆమె ఆత్మను కూడా శివదూతలు తీసుకెళ్లి దేవదత్తునితో కలిపారు. వారిద్దరూ శివ సాయుధ్యం బ్రాకెట్లో శివునితో ఏకత్వం, శివునిలో కలిసిపోయారు, పొందారు, శివ సాయుధ్యం పొందారు.
శివుడు చెప్పిన సారాంశం. శివుడు పార్వతీదేవితో అన్నాడు, గౌరీ, కార్తీక మాసంలో ఉపవాసం చేసేవారు పాపరహితులు అవుతారు. దీపదానం, జపం, స్నానం, దానం ఇవన్నీ మోక్షానికి మార్గం. వృద్ధ దంపతులు భక్తితో వ్రతం ఆచరించిన ఆచరించిన వారు తప్పక శివలోకానికి చేరుతారు. ఆరవ అధ్యాయం సారాంశం. ఒకటో పాయింట్, వృద్ధ దంపతులు భక్తితో ఉపవాసం చేసి శివ సాయుధ్యం పొందారు. రెండో పాయింట్, కార్తీక మాసంలో ఉపవాసం అత్యంత పవిత్రమైన వ్రతం. మూడో పాయింట్, వయసు, స్థితి, ధనం ఏవి మ్యాటర్ కాదు మ్యాటర్ కాదు భక్తి మాత్రమే ముఖ్యం. నాలుగో పాయింట్, ఈ మాసం మానవుల పాపాలను నశింపజేసి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఆరో రోజు పారాయణం సమాప్తం. ఏమండి, నా యొక్క నేను ప్రతిరోజు కార్తీక పురాణం గురించి అప్లోడ్ చేస్తున్నానండి. ఈ ప్రతి పండగ గురించి కూడా నేను విపులంగా వివరణ ఇస్తున్నాను. అయితే మనం అందరం కూడా ఈ పెద్దవాళ్ళమై ఉండి ఈ పండగల గురించి తెలుసుకొని మనం మన చిన్న మన పిల్లలకు కూడా నేర్పిస్తే వాళ్ళు కూడా పెద్ద అయ్యే కొంది సమాజంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని చెప్పి మన పురాణ కథల ద్వారా మన పండగల్ని వాళ్ళు కూడా చక్కగా పాటిస్తూ మంచిగా ఈ సమాజంలో వాళ్ళు కూడా లైఫ్ అనేది లీడ్ చేస్తారండి. అలానే మన పిల్లలకు కూడా మనం మంచి అలవాట్లు నేర్పించాలి అంటే మనం ప్రతి పండగకి సంబంధించిన ఎంతో కొంత దాని మీనింగ్ కూడా మనం దాని అర్థం కూడా తెలుసుకోవాలండి. అందుకని చెప్పి నేను మీకు నేను ప్రతిరోజు కూడా దేవుళ్ళ ఏ ఏ రోజు ఏ పండుగ వస్తే వాటి గురించి నేను అప్లోడ్ చేస్తున్నానండి. మీరందరూ కూడా నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతానని ఆశిస్తున్నానండి. నేను ఇంకా ఇంకా కొన్ని ఇంకా వీడియోలు చేస్తానండి. మీరందరూ కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి. చెప్పాను కదండి, నాకు ఆల్రెడీ ఒక చిన్న బాబు ఉన్నాడు. ఇంట్లో బాబుని చూసుకుంటూ సెకండ్ ఇయర్ బాబు వచ్చేసి, అందుకని చెప్పి ఆ బాబుని చూసుకోవాలని నేను బయటికి వెళ్ళే పని ఏం లేదండి. అందుకని చెప్పి ఇంట్లో ఉండి ఈ దేవుడికి సంబంధించిన కంటెంట్ అన్నది నేను చేస్తున్నానండి. మీరందరూ కూడా నా యొక్క ఛానల్ని ఆదరిస్తారని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.